హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము ఎక్కువగా మసాలాలు లేకుండా జీడిపప్పుతో chicken curry తయారు చేసుకుందామండి. ఈ curry చపాతీ, రోటీ, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా curry కి మసాలా పేస్ట్ తయారు చేసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత 3 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని 2 కట్ చేసిన టమాటా ముక్కలు, 15 నానబెట్టిన జీడిపప్పు పలుకులు, తొందరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తరువాత ఒక మిక్సీ జార్లో నేను ముందుగా చేసిన వెల్లుల్లి కొబ్బరి పొడి వేసుకున్నానండి. ఇందులోనే మనం ముందుగా పక్కన పెట్టిన టమాటా, జీడిపప్పు, ఉల్లిపాయల మిశ్రమాన్ని వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మరో కడాయి పెట్టి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగనివ్వాలి. ఇక్కడ నేను ముక్కల కేజీ chicken తీసుకొని బాగా కడిగి ఉప్పు నీళ్ళలో 30 నిమిషాలు ఉంచాను. ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు chicken వేసుకొని బాగా కలిపి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. తరువాత రుచికి సరిపడా ఉప్పు, చిన్న టీ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలిపి 1 నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి. 1 నిమిషం మగ్గిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని మసాలా పేస్ట్ మాడిపోకుండా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. తరువాత ఒక వాటర్ గ్లాస్ వేడి నీళ్లు పోసుకొని బాగా కలిపి కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిపి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న curry లో కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలి.
చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించేస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎక్కువగా మసాలాలు వేయకుండా జీడిపప్పు chicken curry రెడీ అయింది. వేడి వేడి అన్నంలో ఒక్క chicken ముక్క కొద్దిగా గ్రేవీ వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.